హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇలా చూడండి, ఇలాగా మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ఒక్క లైన్లోనే ఎంత హడావిడిగా ఉంటే మరి దాదాపుగా 20 లైన్లు ఉన్నాయండి. ఎట్లానే 20 లైన్లు ఎంత హడావిడిగా ఉన్నదో చూడండి. ఏది ఏమైనా ఉదయం 7 నుండి 9 లోపేనండి బేరాలు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో. అది కూడా శని ఆదివారం కాకుండా గవర్నమెంట్ సెలవులు ఏం లేకుండా ఉంటేనే మిగతా 5 రోజులు మార్కెట్ యార్డ్ జరిగిద్ది అనమాట. ఈరోజు డేట్ వచ్చేసరికైతే మార్చి నెల 11, 2025 అనగా మంగళవారం అండి. అయితే ఈరోజు మార్కెట్ యార్డ్లో మిర్చి ధరలు ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంది, మిర్చి యార్డ్కి దిగుమతి ఎంత వచ్చింది అనేది అంతా మరి కాసేపులో ఫుల్ వీడియోలో మీకు ఫుల్గా డీటెయిల్స్ చెప్పబోతున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Guntur Mirchi Daily Updates మన ఛానల్. మీరు చాలామంది చాలా రకాలుగా మిర్చి కావాలన్నా ఏదైనా అవసరమైన చాలామంది అంటున్నారు, అన్న బస్తాకి ఎంత ఖర్చు అవుద్ది అని అంటున్నారు. అన్న కాల్ చేయండి, నా నెంబర్ ఉన్నది, కాల్ చేయండి, మీకు వివరంగా చెప్తాను పూర్తిగా డీటెయిల్స్. ఏదైనా కావాలంటే డౌట్స్ ఉంటే please like and subscribe and share Guntur Mirchi daily updates. Okay, thank you, ధన్యవాదాలు.